హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు శనివారం అనురాధ నక్షత్రంతో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు కనుక ఈ రోజు గుర్తుపెట్టుకుని ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, శని దోషాలు కష్టాలు పోతాయి, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. శనివారం అనురాధ నక్షత్రం కలిసి రావడం అనేది చాలా విశేషం. ఎందుకంటే శనివారం అంటే శనీశ్వరుడికి ఇష్టమైన రోజు. అనురాధ నక్షత్రం కూడా శనీశ్వరుడికి ఇష్టమైన నక్షత్రం. శనివారం అనురాధ నక్షత్రం కలిసి వచ్చిన రోజే శనీశ్వరుడికి చాలా ఇష్టమని శాస్త్రాలు చెబుతున్నాయి. కనుక ఈరోజు ఒక ప్రత్యేకమైన ఆకు మీద దీపం పెడితే చాలు, శని దోషాలు కష్టాలు పోయి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్ర పండితులు చెబుతూ ఉన్నారు. మరి ఇంతకీ శనివారం అనురాధ నక్షత్రం కలిసి వచ్చిన రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు శనిదేవుడు ఎంత శక్తివంతుడో తెలిపే ఒక పురాణ కథను విందాం. శనిదేవుడు సాధారణ మానవులనే కాదు, దేవతలను కూడా పట్టి పీడిస్తాడు. రామాయణంలో రావణాసురుడు ఎందుకు నాశనమయ్యాడు, ఆయన వంశం ఎందుకు క్షీణించింది అని అడిగితే అందరూ రావణుడు సీతాదేవిని అపహరించాడు, దానివల్లనే రాముని చేతిలో అతని కథ ముగిసింది అని చెప్తారు. కానీ అసలు కారణం అది కాదు. రావణాసురుడు నాశనం అవటం వెనుక ఒక రహస్యం ఉంది. రావణాసురుడు సామాన్యుడు కాదు. 10 తలలతో 20 చేతులతో స్వర్ణలంకను పరిపాలించాడు. 4 లక్షల విధులతో 9 కోట్ల శివుడి దేవస్థానాలతో అష్టదిక్పాలకులను శాసించాడు. అంతేకాదు, ఆయన అన్ని వేదాలను చదివాడు. రావణాసురుడు అన్ని శాస్త్రాలు తెలిసినవాడు. 64 విద్యలలో ప్రావీణ్యం కలిగినవాడు. నవగ్రహాలను 9 మెట్లుగా చేసుకొని తొక్కినవాడు. రావణ బ్రహ్మ ఒకరోజు రావణాసురుడు సింహాసనం మీద కూర్చొని ఉంటే ఇద్దరు రాక్షసులు వచ్చి, స్వామి రావణ బ్రహ్మ, వీడు నా భార్యను తీసుకొని వెళ్ళిపోయాడు, అన్యాయంగా నా భార్యను చెరబట్టాడు, మీరే తీర్పు చెప్పండి అంటాడు. అప్పుడు రావణాసురుడు కోపంతో, ఓరి దుష్టుడా, పరాయి స్త్రీ తల్లి వంటిది, వేరే వారి భార్యను నీవెందుకు అపహరించావు, అది అన్యాయం, అది అధర్మం అని చెప్పి వెంటనే వీడిని ఉరితీయండి అని శిక్ష విధిస్తాడు. ఆ తర్వాత కాసేపటికి నారదుడు రావణుని దగ్గరికి వస్తాడు. రావణాసురుడు సింహాసనం మీద కూర్చుని ఉంటాడు. నవగ్రహాలను బోర్లా పెట్టి వారి వీపులను తొక్కుతూ ఉన్నాడు. ఆ నవగ్రహ దేవతల వద్దకు వచ్చి నారదుడు, ఏంటి నవగ్రహ దేవతలారా, మీ దృష్టి పడితే ప్రపంచమే తారుమారవుతుంది, కానీ నేడు ఈ రావణాసురుడి కాళ్ళ కింద నలిగిపోతున్నారే అని అంటాడు. దానికి శనీశ్వరుడు ఇలా అంటాడు, నారద, మా వీపు మీద కాలు పెట్టి తొక్కడం కాదు, ఒకసారి మమ్మల్ని బోర్లా పడుకోబెట్టకుండా తిప్పి చూడమను, అప్పుడు మా ప్రతాపమేంటో చూపిస్తాం అని అంటాడు. వెంటనే నారదుడు రావణాసురుడికి ఈ విషయాన్ని చెప్తాడు. రావణాసుర, ఇది విను, నీవు ఎంత పరాక్రమవంతుడివి, నవగ్రహాలను వీపుల మీద ఎందుకు తొక్కుతున్నావు? వాళ్ళ హృదయాల మీద కాళ్ళు పెట్టి తొక్కవచ్చు కదా, అప్పుడే నీ విలువ పెరుగుతుంది. ఎందుకంటే ఇది దొంగ దెబ్బ తీసినట్లు అవుతుంది. గ్రహాలకు భయపడి నువ్వు వారిని బోర్లా పెట్టావు అని చాలామంది అనుకుంటున్నారు, దేవతలు కూడా ఇదే అనుకుంటూ ఉన్నారు అని అనగానే రావణాసురుడు ఇలా అంటాడు, నారద, నాకు ఎదురే లేదు, ఓ నవగ్రహ దేవతలారా నా వైపు తిరగండి అని అంటాడు. వెంటనే నవగ్రహ దేవతలు తిరుగుతారు. ఆ వెంటనే వారి హృదయాలపై కాలు పెడుతూ వస్తాడు రావణాసురుడు. సూర్యుడు, చంద్రుడు, అంగారకుడు, బుధుడు, బృహస్పతి, శుక్రుడు ఇలా అందరి హృదయాల మీద కాలు పెట్టి వస్తాడు. కానీ శని గ్రహం మీద కాలు పెట్టడానికి రాగానే శని దృష్టి రావణుడి మీద పడుతుంది. ఇంతలోనే శూర్పణఖ రావణుని దగ్గరకు వచ్చి అన్నా అని ఏడుస్తుంది. రావణుడు ఏమైంది శూర్పణఖ అని అడిగితే, అరణ్యంలో రామలక్ష్మణులు ఉన్నారు, నా ముక్కు చెవులు లక్ష్మణుడు కోసి చేతిలో పెట్టాడు. రాముడి భార్య సీత చాలా అందంగా ఉంటుంది, అటువంటి అందమైన స్త్రీ నీకు భార్యగా ఉంటే బాగుంటుంది అని శూర్పణఖ అంటుంది. శని దృష్టి సోకడం వలన రావణాసురుడి బుద్ధి వక్రించి సీతాదేవిని అపహరిస్తాడు. ఆ తరువాత రామలక్ష్మణుల చేతిలో రావణుడు మరణిస్తాడు. రాక్షస వంశం నాశనం అవుతుంది. శని దృష్టి పడటం వలన శాస్త్రాలు వేదాలు చదివినవాడు, 10 తలలు 20 చేతులు కలిగినవాడు, బ్రహ్మవంశంలో జన్మించినవాడు, దేవతలను చిత్రహింసలు పెట్టిన అంతటి లంకాది రావణాసురుడికే వినాశనం తప్పలేదు. కాబట్టి శని దృష్టి అనేది అంత క్రూరమైనది. మనుషులు దేవతలు ఎవరైనా సరే శని దృష్టిలో పడితే కష్టాల పాలవుతారు. ఇక వీడియోలోకి వస్తే శని దోషాలు, కష్టాలు, బాధలు పోవాలంటే శనివారం అనురాధ నక్షత్రం కలిసి వచ్చిన రోజున చక్కగా జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఎందుకంటే శనీశ్వరుడికి జమ్మి చెట్టు అంటే చాలా ప్రీతి. ప్రకృతిలోని కొన్ని ధాతువులకు కొన్ని గ్రహాలకు సంబంధం ఉంటుంది. ఈ విషయాన్ని సైన్స్ కూడా ఇంకా కనిపెట్టలేదు. కానీ మన ఋషులు ఎప్పుడో కనిపెట్టారు. జమ్మి చెట్టుకు శనీశ్వరుడికి సంబంధం ఉంది. శనివారం అనురాధ నక్షత్రం ఉన్న రోజున ఈ జమ్మి చెట్టు విపరీతంగా యాక్టివేట్ అవుతుంది. కనుక ఈరోజు జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళి జమ్మి ఆకును తెచ్చి ఇంట్లో పూజా గదిలో జమ్మి ఆకు మీద దీపం పెడితే శని దోషాలు పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ముందు జమ్మి ఆకు రెమ్మని తెచ్చి ఒక ప్లేట్లో ఉంచి ఆ ఆకు మీద ప్రమిదను ఉంచి దీపం వెలిగించాలి. ఏ నూనెతో అయినా దీపం పెట్టవచ్చు. ఇలా దీపం పెట్టడం వలన మంచి ఫలితం కలుగుతుంది. శని దోషాలు, గ్రహ దోషాలు పోతాయి. శనీశ్వరుడి అనుగ్రహంతో సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయి. జమ్మి చెట్టును సంస్కృతంలో శమీ వృక్షం అని పిలుస్తారు. సముద్రాన్ని చిలికినప్పుడు దేవతా వృక్షాలు ఉద్భవించాయి. అందులో శమీ వృక్షం కూడా ఒకటి. అప్పట్లో ఈ చెట్టును అగ్నిని పుట్టించే సాధనంగా ఉపయోగించేవారు. అందుకే దీన్ని ఆరణి అని కూడా పిలుస్తూ ఉంటారు. జమ్మిని పూజించడం అంటే జీవితంలో సకల విజయాలు సాధించాలని కోరుకోవడం అని అందరూ అంటూ ఉంటారు, నమ్ముతూ ఉంటారు కూడా. జమ్మి చెట్టు ఎలాంటి వాతావరణంలోనైనా సరే సులువుగా పెరుగుతుంది. నీటి లభ్యత లేకున్నా కూడా ఎక్కువ కాలం బ్రతుకుతుంది. ఈ జమ్మి చెట్టు నుంచి రాలిపోయే ఆకులు రాలుతూ ఉంటే కొత్త ఆకులు వస్తూనే ఉంటాయి. జమ్మి చెట్టు ఎప్పుడూ కూడా పూర్తిగా ఆకులు రాలి బోసిపోయినట్లుగా కనిపించదు. ఇప్పటి యువతకు, నగర వాసులకు ఈ చెట్టు ఉపయోగాల గురించి పెద్దగా తెలియకపోవచ్చు. కానీ గ్రామీణ జీవితంలో జమ్మి చెట్టుకు ఎంతో అవినాభావ సంబంధం ఉంటుంది. ఈ చెట్టు వేళ్ళు భూసారాన్ని పెంచుతాయి. జమ్మి చెట్టులోని ప్రతి భాగం నాటు వైద్యంలో ఔషధంగా ఉపయోగపడుతుంది. చెట్టు గాలి పీలిస్తే ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతూ ఉంటారు. అందుకే శమీ వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చేయాలని చెప్తూ ఉంటారు. జమ్మి వృక్షానికి ఎంతో ప్రాధాన్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు శనివారం రోజు ఈ ఆకు మీద దీపం పెట్టి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. మనలో చాలామంది సాధారణంగా బజారుకు వెళ్ళినప్పుడు సరుకులను కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలాగే ఇంటికి అవసరమైన వస్తువులను కూడా కొని తెచ్చుకుంటూ ఉంటాం. అయితే చాలామందికి తెలియని విషయం ఏమిటంటే కొన్ని వస్తువులను వారంలో కొన్ని ప్రత్యేకమైన రోజులలో మాత్రమే ఇంటికి కొని తెచ్చుకుంటే చాలా చాలా మంచిది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా శనివారం రోజు ఒక వస్తువును కొని ఇంటికి తెచ్చుకోవడం చాలా శుభప్రదం. శనివారం ఈ వస్తువులు కనుక ఇంటికి తెచ్చుకున్నట్లయితే శనిదేవుడు ఎంతో సంతోషిస్తాడు. శనీశ్వరుడే మనకు ఐశ్వర్యాన్ని కలుగజేస్తాడు. అంతేకాదు లక్ష్మీ అనుగ్రహం కూడా పెరుగుతుంది. మరి శనివారం రోజు తప్పనిసరిగా కొని తెచ్చుకోవలసిన వస్తువు ఏమిటి అంటే శనివారం పొరపాటున కూడా కొనకూడని వస్తువుల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. శనివారం రోజు కొన్ని ఇంటికి తెచ్చుకోవాల్సిన ముఖ్యమైన వస్తువు చీపురు. చాలామంది చీపురును ఎప్పుడు పడితే అప్పుడే కొని తెచ్చేస్తూ ఉంటారు. కానీ చీపురును శనివారం కొని ఇంటికి తెచ్చుకుంటే అది ఐశ్వర్య వృద్ధికి కారణమవుతుందని పండితులు అంటూ ఉన్నారు. చీపురు అనేది లక్ష్మి సమానమైనది. ఎందుకంటే మనకు శుభ్రతను ప్రసాదించే ఆయుధం. చీపురు మన చుట్టూ ఉన్న ప్రదేశాన్ని శుభ్రం చేసేది, ఆరోగ్యకరమైన పరిసరాలను ఇచ్చేది చీపురు. కాబట్టి చీపురు లక్ష్మీదేవితో సమానం. అలాంటి చీపురును చాలామంది ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు కొనేస్తూ ఉంటారు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ పొరపాట్లు చేయడం వలన కూడా ఇంట్లో ధనం ఖర్చు అయిపోతూ ఉంటుంది. చీపురును శనివారం నాడే కొనుక్కోవాలి. పాత చీపురును పడేసి కొత్త చీపురును తీసుకున్నా సరే అది కూడా శనివారమే చేయాలి. అంటే కొత్త చీపురుని యూజ్ చేయడం అంటే కొత్త చీపురును ఉపయోగించడం అనేది కూడా శనివారం నాడే ప్రారంభించాలి. శుక్లపక్షంలో చీపురును పొరపాటున కూడా కొనకూడదు. కృష్ణపక్షంలోనే కొనాలి. శనివారం నాడు కొనడం అలవాటు చేసుకోవాలి. చీపురు శనీశ్వరుని ఆయుధం కనుక శనివారం రోజు చీపురుని కొనుక్కుంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది. ఇలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. మొత్తం మీద శనివారం కొనాల్సిన ముఖ్యమైన వస్తువు ఏమిటంటే చీపురు అని మన పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇక శనివారం పొరపాటున కూడా కొని ఇంటికి తీసుకురాకూడదు అంటున్న ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. అది ఏంటి అంటే ఉప్పు. ఉప్పు శనివారం రోజున పొరపాటున కూడా కొనకూడదు. కొంటే మాత్రం ఆ వ్యక్తి దౌర్భాగ్య స్థితిలోనికి దిగజారిపోతాడు. అలాగే శనివారం వంకాయలు కొనడం అనేది దరిద్రదాయకం, కానీ దానం చేస్తే మంచిది. అలాగే శనివారం నల్ల మిరియాలు కొంటే ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ వస్తుంది. నల్ల నువ్వులు కొనడం వల్ల కూడా పనులు సజావుగా సాగవు, ఆటంకాలు ఏర్పడతాయి. శనివారం నల్ల దుస్తులు లేదా నల్ల చెప్పులు కొనకూడదు. ఇనుము వస్తువులు, మోటార్ సైకిళ్ళు, కార్ లాంటి వస్తువులు కూడా శనివారం కొనకూడదు. శనివారం కొనే ఆవాలు కూడా దరిద్రాన్ని మోసుకొని వస్తాయి. శనివారం ఆవాలను కొని ఇంటికి తీసుకురాకూడదు. కాబట్టి మీరు కూడా శనివారం ఏ వస్తువులను కొనాలి, ఏ వస్తువులను కొనకూడదో తెలుసుకుని జాగ్రత్త పడండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై హనుమాన్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ధన్యవాదాలు.